Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరి సోదరీమణులందరికీ నా నమస్కారములు. నా పేరు డా.టి.సుశీల. నేను డా. వై.ఎస్.ఆర్. ఉద్యాన విశ్వవిద్యాలయంలో పూల విభాగంలో ఉద్యాన కళాశాల వెంకటరామన్న గూడెంలో ప్రొఫెసర్గా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు మనం చర్చించుకునబోయే అంశము వర్టికల్ గార్డెన్స్, నిలువ వ్యవసాయము. వర్టికల్ గార్డెన్ యొక్క ప్రాముఖ్యత ఈ మధ్యకాలంలో బాగా పెరుగుతూ ఉంది. వర్టికల్ గార్డెన్ లేదా గ్రీన్ వాల్ అనేది ఉద్యాన విభాగంలో ఒక వినూత్నమైన ప్రక్రియగా చెప్పుకోవచ్చు. మనం దేశం పారిశ్రామికంగా ఎంతో అభివృద్ధి చెందుతూ ఉంది. అదేవిధంగా పల్లెల్లో ఉన్న ప్రజలందరూ కూడా పట్టణాలకు రావడం ద్వారా భవన నిర్మాణం అలాగే గృహ నిర్మాణాలన్నీ కూడా చాలా మార్పు వచ్చింది. సారవంతమైన భూములుగా చెప్పుకోదగిన భూములన్నింటినీ కూడా ఇప్పుడు రియల్ ఎస్టేట్ బిజినెస్గా మార్చుతూ ఉన్నారు. అదేవిధంగా భూమిలో కూడా క్షీణత పెరుగుతూ ఉంది. ఎందుకంటే రసాయనిక ఎరువులు కానీ లేకపోతే రసాయనికంగా, భౌతికంగా, తర్వాత వ్యవసాయ పరికరాలు ఎక్కువగా ఉపయోగించడం ద్వారా కూడా భూమి నాణ్యతను కోల్పోయి పంటలు పండించడానికి అనుకూలంగా ఉండకపోవడం కూడా దీనికి ఒక కారణం. సో మనం పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతూ ఉంది, కానీ అదేవిధంగా చెట్లని లేకపోతే ఈ అరణ్యాలని నరికివేయడం ద్వారా కూడా కాలుష్యము విపరీతంగా పెరిగిపోతూ ఉంది. ఆ విషయం మనకు తెలిసిందే. తర్వాత ప్రజల్లో జీవన విధానంలో కూడా చాలా మార్పులు రావడం ద్వారా అందరూ ఆటోమొబైల్స్ని ఎక్కువగా ఉపయోగిస్తూ ఉన్నారు. వీటన్నిటి ద్వారా కూడా వాతావరణంలో చాలా మార్పులు వచ్చాయి. అంతేకాకుండా మనకు తెలిసిన విధంగా గ్లోబల్ వార్మింగ్, క్లైమేట్ చేంజ్ వల్ల వాతావరణంలోని ఉష్ణోగ్రత విపరీతంగా పెరిగిపోతూ ప్రజలందరూ కూడా తెలియని రోగాలు కూడా మనం ఇప్పుడు ప్రస్తుత కాలంలో చూస్తూ ఉన్నాము. వీటన్నిటి వల్ల కలిగేటువంటి పర్యవసానాలు ఇవన్నీ కూడా. సో ఇలాంటి క్రమంలో ఇంట్లో నివసిస్తున్న వారికి కానీ లేకపోతే బయట వాతావరణంలో పనిచేసే వారికి కానీ, రోజంతా ఒక బిల్డింగ్లో ఉండి వర్క్ చేసే వారికి కానీ మంచి వాతావరణ పరిస్థితులని ఏర్పాటు చేయడం కోసం ఈ గ్రీన్ వాల్స్, వర్టికల్ గార్డెన్స్ ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువగా ప్రాచుర్యాన్ని పొందుతూ ఉన్నాయి. వీటిని కనుక మనం చూసినట్లయితే పురాతన కాలం నుంచి కూడా వీటి యొక్క ఉనికి అయితే మనం చూడొచ్చు. అంతకుముందు రోమన్ సామ్రాజ్యంలో బాబిలోనియన్ కింగ్స్ పరిపాలిస్తున్న టైంలో వాళ్ళు ప్రకృతి ఆరాధికులు కాబట్టి వాళ్ళు ఏం చేసేవారంటే వాళ్ళ ప్యాలెస్ అంతా కూడా, ప్యాలెస్ బిల్డింగ్ బయట కూడా మొక్కల్ని పెంచుతూ, మీరు ఆ పిక్చర్లో చూడొచ్చు, మొక్కల్ని పెంచుతూ హ్యాంగింగ్ గార్డెన్స్, ఇది ప్రపంచంలోనే ఒక వింతగా కూడా అవి మనకి చరిత్ర తెలియజేస్తూ ఉంది. అలాగే పురాతన దేవాలయాలు కనుక మనం చూసినట్లయితే రాతి కట్టడాల్లో నుంచి కూడా రకరకాల మొక్కలు పెరగడం, ఆ టెంపుల్స్ మీద కూడా మొక్కలు పెరిగి ఎంతో అందమైన ఆకృతిని కలిగి ఉండడం అనేవి కూడా మనం చరిత్రలో చూస్తూ ఉంటాము. సో వీటన్నిటిని ఆధారంగా తీసుకొని ఇప్పుడు వర్టికల్ గార్డెన్స్ లేకపోతే గ్రీన్ వాల్ కాన్సెప్ట్ని ప్రజలందరూ కూడా ఉపయోగించడం మనం చూస్తూ ఉంటాం. వర్టికల్ గార్డెన్ యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, ముందు చెప్పుకున్న విధంగానే స్థలం అన్నది మనకి ఇప్పుడు చాలా కొరతగా ఉంది. గార్డెన్ చేయడానికి లేకపోతే మొక్కలు పెంచుకోవడానికి మనకి స్థలం లేని పరిస్థితుల్లో మనం ఉంటా ఉన్నాము. ఈ పరిస్థితుల్లో ఈ వర్టికల్ గార్డెన్ మనం గ్రో చేయడం ద్వారా స్థలాన్ని తెలివిగా ఉపయోగించుకోవడం, అంటే ప్రజలు నివసిస్తున్న ప్లేస్లోనే, అంటే అపార్ట్మెంట్ కల్చర్ ఇప్పుడు మనకు తెలుసు పెరుగుతూ ఉంది. అపార్ట్మెంట్లోనే నిలువు గోడలు ఉపరితలం మీద మనం మొక్కల్ని పెంచుకోవడం ద్వారా స్థలాన్ని చక్కగా వినియోగించుకోవచ్చు. మనకి నేల కూడా ఇప్పుడు ఎంతో మనకి తక్కువగా ఉంది, కొదువైపోతూ ఉంది. ఇలాంటి సమయాల్లో మనం గోడ ఉపరితలం మీద వివిధ రకాలైనటువంటి ప్యానెల్స్ పెట్టుకొని దాని మీద మనం మొక్కల్ని పెంచుకోవడం ద్వారా మన చుట్టూ గ్రీనరీని ఏర్పాటు చేసుకోవచ్చు. పచ్చదనాన్ని మన వాతావరణ పరిస్థితుల్లో మనమే క్రియేట్ చేసుకోవడానికి ముఖ్య అవకాశం. తర్వాత అలంకరణ జోడిస్తుంది ఇది. ఇండోర్లో కానీ లేకపోతే అవుట్డోర్ పరిస్థితుల్లో కానీ, అంటే ఇంటిలో కానీ లేకపోతే ఇంటి బయట గోడల మీద కానీ లేకపోతే ఆఫీస్లో కానీ, మనం ఎక్కడ ఉంటే అక్కడ ఆ ప్లేసెస్లో ఈ వర్టికల్ గార్డెన్స్ని గ్రో చేయడం వల్ల అవి అందంగా కనిపించడమే కాకుండా ప్రకృతిని, నిర్మాణాన్ని ఆ రెండింటిని కూడా మిళితం చేసి ప్రజలు చక్కగా మంచి వాతావరణ పరిస్థితుల్లో ఊపిరి పీల్చుకునే అవకాశం కూడా ఇది కల్పిస్తూ ఉంది. తర్వాత గాలి నాణ్యత కూడా మెరుగుపరుస్తూ ఉంది. మనకు తెలిసిన విధంగా ఆటోమొబైల్స్ వల్ల వీటి వల్ల వాతావరణం మొత్తం కాలుష్యం అయిపోయింది. సో ఈ వర్టికల్ గార్డెన్స్ని గ్రో చేయడం వల్ల అవి వాతావరణంలో ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ని తీసుకుంటాయి, ఆక్సిజన్ని రిలీజ్ చేయడం ద్వారా ఇవి గ్రీన్ ఎయిర్ ప్యూరిఫైయర్స్గా కూడా పనిచేస్తూ ఉన్నాయి. తర్వాత జీవ వైవిధ్య పెంపుదల, అంటే ఈ గోడల మీద మనం రోడ్డు పక్కన ఉండే కాంపౌండ్ వాల్స్ కావచ్చు, లేకపోతే మనం రోడ్డు డివైడర్స్ మధ్య కానీ, లేకపోతే ఫ్లైఓవర్స్ కింద కూడా మనం ఈ మొక్కల్ని పెంచడం ద్వారా, అలాగే ప్రజలు ఎక్కడైతే ఎక్కువగా రోజంతా పనిచేస్తూ ఉంటారో ఆఫీసుల్లో కానీ లేకపోతే షాపింగ్ మాల్స్లో కానీ, వీటి దగ్గర గోడల ఉపరితలం మీద ఈ మొక్కల్ని పెంచడం ద్వారా అది మంచి వాతావరణాన్ని అందించడమే కాకుండా వివిధ రకాలైన మొక్కలకి కీటకాలు, పక్షులు ఆకర్షించబడుతూ ఉంటాయి. ఈ విధంగా పర్యావరణ వ్యవస్థలను కూడా ఇది మద్దతునిస్తూ ఉంది. తర్వాత మనం చెప్పుకున్న విధంగానే ఇవి ఇన్సులేటర్స్గా కూడా పనిచేస్తాయి అన్నమాట. ఏవైతే గోడ మీద మనం ఈ ప్యానెల్స్ పెట్టి మొక్కలను మనం పెంచుతూ ఉంటామో, తర్వాత ఇంటి బయట కూడా గోడ మీద లేకపోతే బిల్డింగ్స్ బయట గోడల మీద కూడా ఈ యొక్క గ్రీనరీని మనం పచ్చదనాన్ని మెయింటైన్ చేయడం వల్ల అవి ఇన్సులేటర్స్గా ఉష్ణోగ్రతని తగ్గించి అవి లోపల వేడి రాకుండా కూడా చల్లని వాతావరణాన్ని అందించడానికి కూడా ఇవి ఉపయోగపడుతూ ఉంటాయి. దీనివల్ల మనము రోజంతా ఏసీ వేసుకోవాల్సిన అవసరం ఉంది ఇప్పుడు, ఎందుకంటే ఉష్ణోగ్రత పెరగడం ద్వారా. సో ఈ వర్టికల్ గార్డెన్స్ని మనం గ్రో చేయడం ద్వారా మనం విద్యుత్ శక్తి వినియోగాన్ని కూడా తగ్గించుకోవచ్చు. ఏసీలు మనం వేసుకోకుండా కూడా ఈ గ్రీన్ వాల్స్, గ్రీన్ బిల్డింగ్స్ ద్వారా కూడా మనం ఉష్ణోగ్రతని తగ్గించడం ద్వారా విద్యుత్ శక్తి వినియోగాన్ని మనం తగ్గించవచ్చు. అలాగే ఈ మొక్కల్ని మనం ఉంటున్న పరిస్థితుల్లో బెడ్రూమ్ కావచ్చు, లేకపోతే వరండాస్ కావచ్చు, లేకపోతే మనం టీవీ చూస్తున్నటువంటి టీవీ హాల్స్ కానీ, మనం పనిచేసే స్థలాల్లో కూడా ఈ వాల్స్ మీద ఈ మొక్కల్ని మనం గ్రో చేయడం ద్వారా అవి మనకి ఎంతో ఊరటనిస్తాయి. అంతేకాకుండా ఆ గ్రీన్ ఫోర్స్, ఆ మొక్కల్లో ఉన్నటువంటి ఏదైతే ఆ యొక్క చికిత్స గుణం ఏదైతే ఉందో, ఔషధ గుణాలు ఏవైతే ఉన్నాయో అవి మనకి ఎంతో మంచి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఇవ్వడమే కాకుండా ఒత్తిడిని కూడా తగ్గించడానికి అవి ఎంతగానో ఉపయోగపడుతూ ఉంటాయి. ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాను.